జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిన్న చంద్రబాబు కంటిన్యూగా ఆయన సీఎం మోదీలాగే పిఎం గారు మూడు సంవత్సరాల సీఎం కంటిన్యూగా అయినట్టు చంద్రబాబు నాయుడు కూడా ఇలాగే మూడు సంవత్సరాల సీఎంగా ఉండాలి, ఇంకా ఆయన్ని చూసి మనం ఇంకా చాలా నేర్చుకోవాలి అని చెప్పి ప్రహాన్ ఆయన మీద చాలా అభిమానంగా వ్యాఖ్యలు చేశారు. అయితే అందరూ దీన్ని అంగీకరించారు. అయితే ఆయనే ఇంకొక మూడు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా సరే ఇక కంటిన్యూగా అంటే మూడు సార్లు ఇప్పటికీ ఆయన సీఎంగా చేసిన ప్రతి పని కూడా అద్భుతంగా చేశారు కాబట్టి ఇంకా ఆయన సీఎంగా చేయాలి అని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారు. చాలా ఆనందంగా ఉందంటున్నారు జనసేన అధినేతలు, టీడీపీ కార్యకర్తలు. ఇక ఆయనే సీఎంగా ఉంటారు. ఇక ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏపీ ప్రభుత్వాన్ని ఇంకా మరింత అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొంటాము అని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారు. చూస్తున్నాండి Suresh rednam youtubechannel. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.